హస్తినాపుర రాజసభలో ఒకరోజు రాజ్యమంతా మౌనంలో ఉంది. పాండు మహారాజు తలవంచి ఉన్నాడు. రాజ్యాన్ని న్యాయంగా పాలించిన, ప్రజల ప్రేమను పొందిన మహారాజు ఎందుకు మౌనంగా ఉన్నాడు? అది ఒక శాపం కథ. ఒకసారి పాండు తన భార్యలు కుంతి, మద్రీలతో అడవిలో విహరిస్తున్నాడు. అప్పుడు అతను ఓ హరిణిని చూసి బాణంతో వేటాడాడు. కాని అది నిజమైన జంతువు కాదు. ఓ ఋషి తన భార్యతో కలిసి హరిణి రూపంలో విహరించుకుంటున్నాడు. ఆ ఋషి మరణించే ముందు పాండును శపించాడు. నీవు భార్యతో సన్నిహితంగా ఉండే ప్రయత్నం చేసినప్పుడు మృత్యువు తప్పదు. ఈ శాపం కారణంగా పాండు రాజ్యాన్ని విడిచి వనవాసం ఎంచుకున్నాడు. దైవజ్ఞానంగల కుంతి అప్పుడు తనకు దైవ సంతానాన్ని ప్రసాదించే వరాన్ని పాండుకు తెలిపింది. కుంతి యమధర్ముడిని ఆహ్వానించి ధర్మరాజును పొందింది. తర్వాత వాయుదేవుడిని పిలిచి భీముడిని పొందింది. ఇంద్రుని పిలిచి అర్జునుడిని ప్రసాదంగా పొందింది. మద్రీ కూడా అశ్విని కుమారులను పిలిచి నకుల, సహదేవులు అనే ఇద్దరు కుమారులను పొందింది. ఒకరోజు పాండు మాద్రిని చూసి ప్రేమలో పడిపోయాడు. తన శాపాన్ని మరిచి ఆమెను హత్తుకున్నాడు. అప్పుడు శాపం నిజమైంది. పాండు అక్కడికక్కడే మరణించాడు. మాద్రి బాధతో విలవిల్లాడింది. ఇది నా వల్ల జరిగింది. నేను పాండుతో కలిసిపోతాను. ఈ పిల్లల్ని కుంతీకి అప్పగించండి అంటూ అగ్నిలోకి దూకింది. కుంతి ఐదుగురు పిల్లల్ని అల్లునిలా కాపాడుకుంటూ తల్లిగా, ధర్మయోధురాలుగా హస్తినాపురానికి తిరిగివచ్చింది. ఇప్పటినుంచి మహాభారత కథలో అసలు యుద్ధానికి మూలం పడింది. పాండవుల పుట్టుక దేవతల అనుగ్రహం. కాని వారి జీవితాల పయనం శాపాల, త్యాగాల, ధర్మ పోరాటాల గాథ. ఈ గాథ ఇప్పుడే మొదలైంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.